Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి భీమవరం మెట్టవాడకు సంబంధించిన కన్నెపెట్ట సేల్కి వచ్చిందండి. కోడి వివరాలు చూసుకునేటప్పటికి రంగు వచ్చేటప్పటికి నల్లకట్టు రసంగి, వెయిట్ వచ్చేటప్పటికి 2 కేజీలన్నర అని చెప్తున్నారండి. హైట్ వచ్చేటప్పటికి 20 అని చెప్తున్నారండి. ధర విషయం వచ్చేటప్పటికి 6000 రూపాయలు చెప్తున్నారండి. టూ టాప్ క్వాలిటీ కింద చెప్తున్నారు. వయసు వచ్చేటప్పటికి 16 నెలలు, ఇప్పుడే గుడ్లకు వస్తుందని చెప్తున్నారండి. మరిన్ని కోల్డ్ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అవ్వండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అడ్రస్ విషయంలో చూసుకునేటప్పటికి గుడివాడ, కృష్ణా జిల్లా.